వాళ్ళు రావాలా, చూడాలా, అప్పుడు అక్కడికి చేర్చాలా, తప్పదు మరి. కాబట్టి ఏది జరిగినా ఇక్కడి నుంచి నా స్థానము, నేనుండే నివాసము ఆ శ్మశానానికి, ఆ మరుభూమికి అతను చేర్చాల్సిందే. చేర్చేటప్పటికీ ఇంత సంపాదించినా వస్తారు. బాగా పెద్దవాడైతే, బాగా పరపతి ఉంటే, బాగా డబ్బున్నోడైతే, బాగా అధికారం, ఎవరు వస్తారు? ఆ కొడుకు వస్తాడు. తిరిగి చూడకుండా నేను తిరుక్కొని రా అంటారు అంతే. వాడు అడుగు తిరిగి చూడండి, ఇంకా వాడు మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. అప్పుడు ఆ సమయంలో ఆ శవము ఆ చితి మీద నుంచి లేచి నిలబడి దిక్కులు చూస్తుంది. ఏరి నా వాళ్ళు ఏరి, నా డబ్బేది, నా ఐశ్వర్యం ఏది, నా సంపాదన ఏది, నేను సంపాదించుకున్నా నా జనం ఎట్లా పోయారు, ఎవరు రాలేదే, నా వెనకార్తి నాకెవరు కనపడలేదే, ఇక్కడ నేనున్నా, నేను ఒక్కడిని మాత్రమే ఇక్కడ ఉంటా అని చెప్పేదానికి నేను కాష్టంలో ఉండాలి. భక్తుల కోసం అది నేను కూడా లేక బూడిద పూసుకోవాలి, అక్కడే పండుకోవాలి, వాళ్ళ కోసం కనిపెట్టుకొని ఉండాలి. కాబట్టి పార్వతి అందుకోసం నేను కాష్టంలో ఉన్నా అంటాడు పరమేశ్వరుడు. అంటే భక్తులను ఎంతవరకు రక్షిస్తాడో చూడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి అటువంటి శివారాధన, ఆ పరమేశ్వరుని ఆరాధన మహాశివరాత్రి రోజు చక్కగా జరుగుతుంది. వచ్చిందయ్యా పూజ
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియగోస్వ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే
జీవదరదాం
శతం. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యదాన ముహూర్త శుభముహూర్తో అస్తు. శివాయ, ఓం నమః శివాయ. స్వామి కాదు, గట్టిగా చెప్పండి అందరూ కూడా. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పుష్కయోరధాస్తవా కామచతుర్యమానందో తస్యాగ్నే భాగే దేవకామచ ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనదచిత్తమాకోదో వాచ సంతోషమద్రస్య మయి శ్రీ త్రివతాకృషయాగ్నిభాజేహమా మోద ప్రమోదానంద దుష్కయోనే దత్తమః యోగేవకామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగృహే మనస చిత్తమాకోదో వాచ సత్యమధీమహే తతో నాగో రూపమన్నస్య మయి శ్రీ శ్రీధామయే ప్రజామేకామస్రముదదా యజ్ఞామేకా శ్రీ శ్రీధామయే ప్రజామేకామ సమరక్షదా.